Tirumala గిరులు కొత్త అందాలను సంతరించుకున్నాయి. కనరో భాగ్యము అన్నట్టు ఆ ప్రకృతి సౌందర్యాన్ని ఎంత చూసినా తనివి తీరడం లేదు. పచ్చదనంతో నిండిన ఏడుకొండలు, ఆ కొండలపై నుంచి కదలాడుతున్న మేఘాలు, పైనుంచి జాలువారుతున్న జలపాతాలు, ఆ అందాలు చూసేందుకు రెండు కళ్ళు చాలటం లేదు. ఒకటో కనుమ రహదారిలోని మాల్వాడి గుండం జలపాతం ఉరవడితో దూకుతుంది. అలిపిరి శ్రీవారి పాదాల చెంత ఉన్న కపిలతీర్థం జలపాతం భక్తులకు కనువిందు చేస్తుంది. ఆ ప్రకృతి సౌందర్యాన్ని చూసి భక్తులు మైమరిచిపోతున్నారు.